నాగోల్లోని అక్షర టెక్నో స్కూల్ ఫీజులు పెంచడంతో తన కుమారుణ్ణి చదివించలేక వేరే స్కూల్కి మార్పించడానికి స్కూల్లో విద్యార్థికి సంబంధించిన టీసీ బోనఫైడ్ సర్టిఫికెట్స్ గురించి స్కూల్ చేంజ్ చేయడానికి టీసీ బోనఫైడ్ అడిగితే ఇవ్వడం లేదని ఆవేదనతో విద్యార్థి తండ్రి ధర్మారెడ్డి స్కూల్ ముందు అర్ధనగ్న ప్రదర్శన చేశారు. అధిక ఫీజులను వసూలు చేయడమే కాకుండా విద్యార్థులకు సంబంధించి టీసీ బోనఫైడ్ సర్టిఫికెట్లు ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న ఇలాంటి స్కూల్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని డీఈఓని కోరడమైంది.
ధర్మాన్ని రక్షించండి, అక్రమ ఫీజులు నశించాలి, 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 అక్రమ ఫీజు నశించాలి, అక్షర స్కూల్ యాజమాన్యం నశించాలి, అక్షర స్కూల్ యాజమాన్యం నశించాలి, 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 అక్షర స్కూల్ యాజమాన్యం నశించాలి, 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 అక్షర స్కూల్ యాజమాన్యం నశించాలి. లేదు లేదు లేదు, నన్ను పోనీ పోనీ అన్న. ఆ ప్రిన్సిపాల్ ఎందుకు ఎందుకు పోయినా ఎందుకు ఆమె ఆమె ఎందుకున్నా ఆమె ఎందుకు ప్రిన్సిపాల్ ఎవరు మీరు చెప్పండి చెప్పండి మాట్లాడండి. ఎందుకు చెప్పండి. అరికట్టాలి, అరికట్టాలి. నా అన్న మీరు రాకుండా పడాలన్న అన్న అన్న దండం అన్న మీరు రాకుండా పడాలన్న మీరు రాకుండా పడాలని నా కాంచెల పడాలి, నా కాంచెల పడాలి. అరికట్టాలి, అరికట్టాలి.